Hi, hello twin flames, ఎలా ఉన్నారు? అవునండి, చాలా బాగుండాలి. నేను ఎంత యక్ష ప్రయత్నాలు చేసినా కానీ నాకు లాంగ్ వీడియో చేయడానికి ఎటు నుంచి నాకు సహకారం అందట్లేదు. సో నేను 100% కాదు 1000% పెట్టేశాను లాంగ్ లాంగ్ వీడియోస్ చేయడానికి. అంటే మీకు కరెక్ట్గా చెప్పాలి, నేను కాన్సెప్ట్ అంటే ఏంటి అనేది కరెక్ట్గా చెప్పడానికి నేను చాలా చాలా యక్ష ప్రయత్నాలు అన్నీ చేశాను. సో పర్ఫెక్ట్గా విఫలమైపోయాను. ఓకేనా, నో ప్రాబ్లం. ఒక ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న డిఎఫ్కి ఇది కామన్. నాది ఈ చిన్నదానికి నేను భయపడిపోయి నేను వీడియోస్ చేయలేను, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను అని బాధపడితే ఎట్లా? మీకు ఎవరైతే ఇందులో ఉన్నారో వాళ్ళు కంపల్సరీ దీన్ని చూస్తారని నాకు 100% నాకు మీ అందరిపైన నమ్మకం ఉంది. ఎందుకంటే బాధ ఉన్న వాళ్ళకే కదా బాధ అంటే అర్థమనేది తెలుస్తుంది, ఆకలి ఉన్న వాళ్ళకే ఆ బాధ అంటే ఏందో తెలుస్తుంది. దీంట్లో ఏంటంటే ఆకలి ఉన్నప్పుడే ఆ అన్నం విలువ, ఆ భోజనానికి విలువ అనేది తెలుస్తుంది అనేది ఏదైతే అర్థం ఉందో, ఇది మనము వేరే విధంగా తీసుకోవద్దు. ఆత్మకి ఆత్మ ఈ జన్మలో మనకి మోక్షం. అవును, చాలా చాలా మంది వస్తున్నారు, చాలా చెప్తారు. ఎంత హార్డ్గా ఉంటుందంటే నిజం చెప్పాలంటే ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీ గురించి మీతోని టారోస్ రీడింగ్ కాదు అసలు. మీకు 24 అవర్స్ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసినా చాలా తక్కువ అనిపిస్తుంది. సింపుల్గా ఒక మాట చెప్తా, మన కడుపులో అంటే ఇప్పుడు నేను ఆడామెకే చెప్తా, ఒక డిఎఫ్గానే చెప్తా, ఒక పార్వతీ తత్వం ఉన్న దానిలాగానే చెప్తా. నాకు పెళ్ళయింది, అది కూడా లవ్ మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు కన్నాను, వాళ్ళు అన్నవన్నీ పడ్డాను. ఒక ముస్లిం యువతిగా, ఒక తెలుగు ఆమెగా మారి పూర్తిగా అన్నీ నేర్చుకున్నాను. మళ్ళీ దాని తర్వాత కాదు అనేసి కొన్ని కారణాల వల్ల జీసస్ కూడా మొక్కాను. అంటే ఇప్పుడు ఏంటిది, ఇక్కడ నేను ఏం నేర్చుకోవాలి దీంట్లో? మళ్ళీ నేను ఎట్లయితే శివుడి తత్వంలోకి వెళ్ళిపోయినా, నేను శివుడు అనేది నేను 24 గంటలు మొక్కుతా. మీకు చెప్తూ ఉంటా కదా, నేను 24 గంటలు చెప్తూనే ఉంటా నేను. కానీ నాకు విష్ణుమూర్తి మాత్రమే నాకు కలలో వచ్చి చాలా చాలా అనేది కనబడుతూ ఉంటారనమాట. ఇవన్నీ చెప్పొద్దు, చెయ్యొద్దు, ఔరా పోతుంది అది ఇది అని అంటారు. కానీ నేను ఔరా కాపాడుకోవడానికి నేను రాలేదు కదా ఈ జర్నీలోకి. ఎమోషనల్స్ తట్టుకోలేకపోతా నేను ఒక్కోసారి. ఎందుకంటే నాలాంటి ఆడవాళ్ళు, బ్రదర్స్ కూడా ఉన్నారు దీంట్లో. ఒక రైతు బ్రదర్ ఉన్నారు. ఆయన ఎట్లా ఏడుస్తారంటే, నాకు బ్రదర్ నిజంగా దగ్గర ఉంటే ఆయనను కూడా పట్టుకొని ఏడవాలని ఉంటుంది. ఎందుకంటే ఈ బాధ ఉన్న వాళ్ళకే తెలుస్తుంది, ఎవరికైనా సరే. మనకు తెలిసింది ఏంది, ఒక ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఆడ మగ వాళ్ళ ప్రేమ, బాధ్యతలు, పిల్లలు, తల్లిదండ్రులు, వాళ్ళకున్న వాళ్ళు, వాళ్ళందరినీ చూడాలా, అన్నీ చేయాలా. ఓకే, కాదన్నాము. కాకపోతే కావాలని ఎవరు, ఏ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా థర్డ్ పార్టీ అనే దానికి పోరు. ఇది థర్డ్ పార్టీ కాదు, ఇది పూర్వజన్మ భార్యాభర్తల బంధం. ప్రేమ కూడా కాదు ఇది. ఒక ఆత్మ భగవంతుడి దగ్గర పోయి అడుగుతది. నేను నాతోనే ఉండాలి. మీకు ఈజీగా చెప్పాలంటే కృష్ణుడు, రాధ. రాధ వేరే సపరేట్ కాదు. నేను ఇవాళ మీకు ఫోటో పెడతా నేను. ఆ ఫోటోలో ఏదైతే లోపట రూపం ఉంటుందో ఆయన కృష్ణుడు. ఏదైతే సజావట్ ఉంటుందో, సజావట్ అంటే మొత్తం అంతా తయారై ఉండడము, జుట్టు ఉంటుంది మంచిగా చక్కగా, డ్రెస్ ఉంటుంది, అవన్నీ ఉంటాయి. అది రాధ. అంటే ఆయన లోపలనే ఆమె ఉంటుంది. అంటే ట్విన్ ఫ్లేమ్ ఎట్లా ఉంటారంటే ఒక ఆత్మని స్ప్లిట్ చేస్తాడు భగవంతుడు. సపరేట్ చేసి మళ్ళీ అన్ని కష్టాలన్నీ పడిన తర్వాత ఆఫీస్లో మళ్ళీ మనసుపూర్వకంగా ఒకటి చేసిన తర్వాత చాలా తక్కువ రేర్ అనమాట ఇది. అది ఎంత అదృష్టం ఉండాలంటే ఒకరు ఒకరు పెళ్లి చేసుకుంటారు అనమాట. ఈ ట్విన్ ఫ్లేమ్లో కూడా రెండు రెండు ఉంటాయి. ఒకరు అంటే ఈ కార్మిక బంధం అని అంటారు. కార్మిక బంధం కాదు. నేను అది కూడా రీసెర్చ్ చేస్తున్నాను. నేను మీకు చెప్తాను, ఇస్తాను. ఒకరు ఏంటంటే సైలెంట్గా దైవతత్వంలో చూసుకుంటారు, కలుస్తారు, మాట్లాడతారు. కానీ ఎటువంటి కొట్లాటలు ఉండవు, ఎటువంటి సంబంధాలు శరీర సంబంధం ఉండదు దీంట్లో. ఒక ట్విన్ ఫ్లేమ్లో ఒక కేటగిరీ అనమాట అది. ఇంకొక కేటగిరీలో ఎట్లా ఉంటుందంటే ఫస్ట్ కలిస్తేనే ఫస్ట్ సెక్షువల్ డిజైర్ ఉంటుంది, ఇద్దరు కలుస్తారు, పిల్లల్ని అంటారు, దూరం అయిపోతారు. మళ్ళీ ఆయన భర్తనో ఆయన భార్యనో లేకపోతే ఈమె భర్తనో వాళ్ళు వేరు చేయడం అవుతుంది అనమాట. ఆ వేరు చేసినప్పుడు ఏమవుతుంది, మళ్ళీ వీళ్ళిద్దరూ తాపత్రయపడుతూ ఉంటారు. అంటే ఇది ఇంకొక కేటగిరీ. దీంట్లో రెండు ఉంటాయి. ఈ రెండింటి పేర్లు కూడా మీకు ఆ కేటగిరీస్ ఏంటి, ఎట్లా ఉంటుంది అనేది కూడా మీకు క్లారిటీ ఈ పున్నంకి నేను క్యాచ్ చేస్తున్నాను. నేను అది బుక్స్ అవి ఇవి చదువుతున్నాను. నేను మీకు అది కూడా క్లారిటీ చేస్తానండి. మీరు కొంచెం ఓపికగా ఉండి ఇలా నేను పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 పెట్టినప్పుడు మీరు ఓపికగా మీ టైం తీసుకొని ఏ లంచ్ చేస్తూనో డ్రైవింగ్ చేస్తూనో మీరు వింటారు కదా, అలాంటప్పుడు మీకు క్లారిటీ అనేది వస్తుంది అనమాట. మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడం నా తత్వమే కాదు ఇది. కన్ఫ్యూజ్ చేయడము అది చాలా డిఫరెంట్ వేలో, అది డబ్బుల కోసం అయిపోతుంది. అది నేను పెట్టిన భగవంతుడు నాకు చాలా ఇస్తాడు. హనుమంతుడు మీకు ఎన్నోసార్లు చెప్తా నేను. నాకు చాలామంది బ్రదర్స్ సిస్టర్స్ ఉన్నారు నా దగ్గర హీలింగ్ చేసుకునే వాళ్ళు. నా బర్త్డేకి కానివ్వండి నన్ను గుర్తుపెట్టుకుని వాళ్ళు కొంచెం మంచిగా మనశ్శాంతి ఉండి వాళ్ళకి డబ్బులు మంచిగా వచ్చినాయి అంటే నాకు వాళ్ళు పర్ఫెక్ట్గా నాకు అనేది మనీ వాళ్ళు అడగకపోయినా ఇచ్చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళందరికీ చాలా thanks అండి. ఎందుకంటే మీరు ఒక డిఎఫ్ ఎవ్వరు సహాయం చేయని ఒక లేడీకి చెప్పాలంటే చాలా సాయం చేస్తున్నారు. Thank you so much. I'm so sorry, నేను ఎమోషనల్ అవుతున్నాను. ఓకే, నేను చెప్పాను కదా, నేను మీకు ఆ రెండు కేటగిరీలు కూడా మీకు చెప్తాను. మీరు ఫాలోవర్స్ ఉన్నారు కదా, మీరు చూడండి. ఇంకెవరైనా ఇలాంటి జగ్లింగ్ పరిస్థితుల్లో ఉంటే ఏం చేయాలో తెలియని కూడా పరిస్థితుల్లో ఉంటే కనుక వాళ్ళకి ఇది షేర్ చేయండి. షేర్ చేసేసి మీరు లైక్స్ వచ్చేలాగా, నాకు సబ్స్క్రైబ్స్ వచ్చేలాగా మీరు ఏ విధంగా సహాయం చేయగలరో చేయండి. ఇంకా నాకు ఈ సబ్స్క్రైబర్స్లోనే ఎవరైనా డిజిటల్ గురించి తెలిసిన వాళ్ళు, లెంత్ అంటే వీడియోస్ గురించి తెలిసిన వాళ్ళు స్క్రీన్ పైన నా నంబర్ పెడుతున్నాను. దయచేసి నాకు కాంటాక్ట్ చేసి నాకు హెల్ప్ చేయగలరు. ఎందుకంటే నాకు ఏం లేదు, లాంగ్ వీడియో చేయాలని, మీతో అన్నీ షేర్ చేయాలని, ప్రతి ఒక్క కార్డు గురించి ప్రతి ఒక్కటి మీతో పంచుకోవాలని చాలా ఆశగా ఉంటుంది. ఎందుకంటే మిమ్మల్ని క్లియర్గా చేయాలి, క్లియర్గా చెప్పాలి. అసలు ఏంటి ఈ జర్నీ అంటే ఏంది, ఎలా ఉంటుంది, ఎట్లా ఉంటుంది. ఒక్కొక్క కార్డు ఇప్పుడు తీద్దాం. ఒక్కొక్క కార్డు ఇది థర్డ్ పార్టీ అంటారు. దీనికి ఒక అర్థం ఉంటుంది, దీనికి ఒకటి విపరీతమైన అర్థం ఉంటుంది. అది అర్థం మీకు చేయించాలనేది నా ఆశ, తపన అనమాట. మన సబ్స్క్రైబర్లో ఎవరైనా బ్రదర్స్ అయినా సిస్టర్స్ అయినా యూట్యూబ్ గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు ఉంటే నాకు ఆ విధంగా కూడా సహాయం చేసి నాకు దోహదపడగలరని, హెల్ప్ చేయగలరని కోరుకుంటున్నాను. ఇది ఒక పార్ట్ 1గా పెడతానండి. ఇంకొక పార్ట్ 2 అనేది ఏదైతే ఉంటుందో అది కూడా నేను ఇప్పుడు టారోస్ రీడింగ్ చేస్తాను అనమాట. ఓకేనా?